Hi friends, welcome back to our channel. This is Kusuma from Kusuma women's fashion. ఈ రోజైతే నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, ఈవినింగ్ ఒక frock కుట్టానని చెప్పేసి, దాన్ని ఎలా కట్ చేస్తాను ఏంటనేది చూపిస్తాను మీకు ఇప్పుడు. దానికోసం ఏంటంటే 8 మీటర్స్ ఆఫ్ జార్జెట్ తెచ్చారనమాట. 2 మీటర్స్ దుప్పట్టా కోసం సపరేట్ చేసి మిగతా రిమైనింగ్ 6 మీటర్స్ ఫుల్ గేర్ పెట్టేసి frock కుట్టమని చెప్పారు. పై పార్ట్కి నెట్ కూడా ఇచ్చారనమాట. సో నేనేం చేశానంటే నెట్ కింద సాటిన్ వేయకుండా ఆ జార్జెట్నే వేశాను. ఎందుకంటే మళ్ళీ హైలైట్ అయిపోతుంది కదా, జార్జెట్ వేసామంటే ఆటోమేటిక్గా షైన్ అవుతుంది, కింద అనేది డల్ వస్తుంది. సో నేను ఏం చేశాను, జార్జెట్, నెట్, కాటన్ ఈ మూడు యోక్ పార్ట్కి అనేది నేను వేశాను అనమాట. ఇది మొత్తం ఇంటికి వచ్చిన తర్వాత స్టిచ్ చేశానండి. ఏంటంటే ఇప్పుడు మనకి యోక్ పార్ట్ ఏ మోడల్ పెట్టాలనుకుంటున్నాము దాన్ని బేస్ చేసుకొని మనం ఎంత తీసుకోవాలి, shoulder, shoulder down, chest, waist length, waist loose అలా అన్నీ మెజర్ చేసుకొని నేను ఇంకా కటింగ్ అనేది స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మనం ఏదైనా అవతల వాళ్ళకి ఇచ్చామంటే పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది ఉండాలండి, పర్ఫెక్ట్ మెథడ్ రావాలి. అంటే చాలామంది రఫ్గా కూడా కుడతారు కదా, I mean ఇది సరిపోతుందిలే, ఇది సరిపోతుంది అని అంచనాగా కుడతారు. అది ఎవరికి అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే సెట్ అయిపోతుంది, కానీ అప్పుడప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళకైతే మాత్రం పర్ఫెక్ట్గా అన్నీ రావాలి అంటే స్కేలు, టేపు అన్నీ కరెక్ట్గా యూజ్ చేయాలి. ఏదో అంచనాగా పెడితే మాత్రం అది ఎక్కడొక దగ్గర మనకి తేడా కొట్టేస్తుంది అనమాట. సో నేను ఇక్కడ frock అయితే వీడియో కంప్లీట్గా నేను ఎలా కటింగ్ చేశాను అదంతా మీకు ఏం చూపించట్లేదు. మీకు ఎవరికైనా కావాలి కటింగ్ మెథడ్స్ కావాలి అంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ప్రాపర్గా వీడియోస్ తీసి మీకు పోస్ట్ చేస్తాను. అంటే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, మొత్తం లెక్క, ఫార్ములాస్ అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. ఇప్పుడు నేను కుట్టే ఫ్రాక్స్లో కూడా ఎక్కడైనా సరే మీకు జాయింట్ కూడా అప్ అండ్ డౌన్ రాదు, అన్నిటికీ స్ట్రైట్గా నీట్గా వస్తుంది. సో అలాంటి స్టిచ్చింగ్లో టిప్స్ ఎవరికైనా కావాలంటే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను యోక్ పార్ట్ కటింగ్ ఒక్కటే మీకు ఇలా చూపించాను, కానీ మిగతాదంతా కూడా ఏం చూపించలేదండి నేను. ఇప్పుడు కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఈ స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు 11 అయ్యిందండి కంప్లీట్గా. సో అప్పటికే బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉండి మళ్ళీ ఇంటికి వచ్చి కుట్టాలంటే బాగా స్ట్రెయిన్ అయిపోయాను, ఎందుకంటే ఇది నేను మార్నింగే ఇచ్చేయాలి. సో ఇంకా తప్పదు నాకు కుట్టాల్సిందే. సో అందుకని ఇంకా నైట్ కూర్చొని కుట్టాల్సి వచ్చింది. కుట్టేశాను. దీనికి ఏం చేశానంటే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ ఇచ్చాను, డీప్ నెక్ పెట్టి వాళ్ళు డీప్ అడిగారు. సో కస్టమర్కి ఎలాగ కావాలి అంటే అలా కుట్టి మనం ఇచ్చినట్టయితే మనకి మళ్ళీ ఇంకొకసారి ఇవ్వడానికి వాళ్ళు ఇష్టపడతారు. మనం వాళ్ళు చెప్పింది ఒకటి, మనం కుట్టింది ఒకటి అనుకోండి, మళ్ళీ మనకి అవి ఇవ్వరు, ఇంకా మన మీద వాళ్ళకి నమ్మకం ఉండదు, వాళ్ళు మనకి ఏమి ఇవ్వరు. సో అలా కాకుండా కస్టమర్ ఏది అడిగితే అది, కాకపోతే మన సైడ్ నుంచి కూడా అది అవ్వదు అనుకుంటే మనం చెప్పామనుకోండి, ఏంటి ఈ క్లాత్కి ఇది బాగుంటుంది, ఈ క్లాత్కి ఇది సెట్ అవుతుంది, మీరు అనుకున్నది బాగోదండి, బాగుంటుందండి అని ఏమైనా మన సజెషన్స్ ఇచ్చామనుకోండి, వాళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది కదా అని. సో ఇదంతా అయిపోయిందండి. frock అంతా అయ్యేసరికి నాకు నైట్ 11 అయ్యింది. సో మీకు ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను. ఇలా అయితే టర్న్అవుట్ అయ్యింది.
మార్నింగ్ షాప్కి వెళ్ళిన తర్వాత మ్యానిక్విన్కి వేసిన తర్వాత కూడా చూపిస్తానమాట. సో మన అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందనమాట. ఫ్రాక్కి ఫుల్ గేర్తో చాలా అంటే చాలా బాగుంది. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching.